హృషీకేశం తదా వ్యాఖ్య ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. హృషీకేశం ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణుణ్ణి, తదా ఆ సమయంలో, వ్యాఖ్య పలికి చెప్పి, ఇదమాహ ఇలా అన్నాడు. మహీపతే ఓ రాజా ధృతరాష్ట్ర, అర్జున ఉవాచ అర్జునుడు అన్నాడు, సేనయో రెండు సేనల, ఉభయో ఇరువురి, మధ్యే మధ్యలో, రథం రథాన్ని, స్థాపయ నిలుపుము, మే నా కోసం, అచ్యుత ఓ అచ్యుత శ్రీకృష్ణ. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. ధృతరాష్ట్ర, ఆ సమయంలో ఇంద్రియాలకు అధిపతి అయిన శ్రీకృష్ణునితో అర్జునుడు ఇలా అన్నాడు, ఓ అచ్యుత, నా రథాన్ని రెండు సేనల మధ్యలో నిలుపుము. ఇక్కడ అర్జునుడు యుద్ధం మొదలయ్యే ముందు ఇరువైపులా యోధులను పరిశీలించడానికి తన రథాన్ని మధ్యలో పెట్టమని కృష్ణుని కోరుతాడు. ఇది అర్జునుడిని హృదయంలో యుద్ధానికి ముందు మొదలైన మానసిక కలతకు ఆరంభం. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. కురుక్షేత్ర యుద్ధ భూమి సిద్ధంగా ఉంది. రెండు సేనలు ఒకదానికొకటి ఎదురుగా నిలబడ్డాయి. అర్జునుడు కృష్ణుడిని తన రథసారథిగా చేసుకున్నాడు. యుద్ధానికి ముందుగా తన శత్రువులు ఎవరో, వారితో ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడానికి రథాన్ని మధ్యలో పెట్టమని అర్జునుడు ఆజ్ఞాపిస్తాడు. హృషీకేశ అనే సంబోధనలో కృష్ణుడు మనసును, ఇంద్రియాలను నియంత్రించే శక్తిగా గుర్తించబడుతున్నాయి. ఈ సంభాషణ తర్వాతి శ్లోకాలలో అర్జునుని మనసులో ఉన్న సంఘర్షణ బహిర్గతమవుతుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.